హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో మరో కొత్త వైరస్, ఆరోగ్య శాఖ హెచ్చరిక అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి ఆ కొత్త వైరస్ గురించి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక మహారాష్ట్రలో జింకా వైరస్ కలకలం సృష్టిస్తుంది. పూణేలో 6 జింకా వైరస్ కేసులు నమోదయ్యాయి. ఈ వైరస్ బారిన పడిన వారిలో ఇద్దరు గర్భిణీలు కూడా ఉన్నారు. ఆరంద్వాలోనే 46 ఏళ్ల డాక్టరు జింకా వైరస్ బారిన పడినట్లు మహారాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపింది. అదే మహారాష్ట్రలో తొలి కేసు అని పేర్కొంది. ఆ తర్వాత వైద్యుడి 17 ఏళ్ల కుమార్తెకు వైరస్ సోకినట్లు తేలిందని వెల్లడించింది. ఇకపోతే ముండ్వా ప్రాంతానికి చెందిన ఇద్దరికి రిపోర్టుల్లో పాజిటివ్గా తేలిందని పేర్కొంది. ఇకపోతే ఆరంద్వానేకే చెందిన ఇద్దరు గర్భిణీలు కూడా వైరస్ సోకినట్లు డాక్టర్లు గుర్తించారు. అయితే ప్రస్తుతం వారిద్దరి పరిస్థితి నిలకడగానే ఉందన్నారు. ఇక జింకా వైరస్ కేసులు నమోదవడంతో మహారాష్ట్ర ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. పూణే మున్సిపల్ అధికారులు వైరస్ వ్యాప్తి చెందకుండా నివారణ చర్యలు ప్రారంభించారు. దోమల వృద్ధిని అరికట్టేందుకు ఫాకింగ్, ఫ్యూమిగేషన్ చర్యలు చేపట్టారు. కాగా వైరస్ సోకిన ఎడెస్ దోమకాటు కారణంగా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ సోకినప్పుడు బాధితుల్లోనే డెంగ్యూ లక్షణాలు కనిపిస్తాయి. ఈ వైరస్ను తొలిసారిగా 1947లో ఉగాండాలో కనుగొన్నారు.